పాత టెక్నాలజీకి బదులుగా ఈ నూతన కంప్యూటర్లు పోలీస్ శాఖ పనితీరును వేగవంతం చేస్తాయని అధికారులకు తెలిపారు. ఈ సిస్టమ్ ద్వారా కేసుల వివరాలు మరింత పారదర్శకంగా ఉండేలా చేస్తూ, ప్రజలు తమ కేసుల స్థితిగతులను ఆన్లైన్లో తేలికగా తెలుసుకునే అవకాశం కలుగుతుంది. ప్రతి పోలీస్ స్టేషన్ ఇప్పుడు రాష్ట్రవ్యాప్తంగా క్రిమినల్ డేటాను ఎక్సెస్ చేయగల సామర్థ్యం కలిగిన కంప్యూటర్తో పనిచేయగలుగుతుందని, ఇది క్రైమ్ అనాలిసిస్, డేటా ఇంటిగ్రేషన్, నేరాల నిరోధం వంటి అంశాల్లో కీలక పాత్ర పోషిస్తుంది. వర్చువల్ విచారణలు, వీడియో రికార్డింగ్, సాక్ష్యాల డిజిటల్ స్టోరేజ్ వంటి ఆధునిక విధానాలకు ఈ పరికరాలు ఉపయోగపడతాయి. గౌరవ రాష్ట్ర డిజిపి శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ గారి మార్గదర్శనంలో ఈ టెక్నాలజీ నవీకరణలో భాగంగా ఐసీజేఎస్ 2.0 ద్వారా ఈ సిస్టములను పంపిణీ జరిగిందన్నారు. పోలీస్ శాఖలో తక్షణ స్పందన, సమర్థ దర్యాప్తు, ప్రజలకు మెరుగైన సేవలందించే లక్ష్యంతో అమలవుతోందన్నారు. ఈ కార్యక్రమంలో additional SP admin K Nageswararao, Ongole DSP are Srinivasarao, మహిళా police station DSP Ramanakumar, AR DSP Srinivasarao, SB inspector Raghavendra, IT core inspector Suryanarayana, సిఐలు సుధాకర్, నాగరాజు, శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఓ కింద ప్రతి పోలీస్ స్టేషన్లో కొత్త కంప్యూటర్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఆల్ ఇన్ వన్ కంప్యూటర్స్, అలాగే ఒక ప్రింటర్, అలాగే ఒక వెబ్ కెమెరా, ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఐసీజేఎస్ సిసిటిఎన్ఎస్లో భాగంగా ఇంటిగ్రేటెడ్ అప్లికేషన్స్ అన్నీ ఉంటాయి. లేటెస్ట్ టెక్నాలజీ, అలాగే లేటెస్ట్ అప్లికేషన్స్, మొత్తం కనెక్టివిటీ అయ్యే విధంగా, మొత్తం రాష్ట్రం, ఇది దేశంతో పాటు కనెక్టివిటీ అయ్యే విధంగా సీసీటీఎన్ఎస్లో పాటుగా ఈరోజు దాదాపు 176 కంప్యూటర్స్ని, ప్రతి పోలీస్ స్టేషన్కి నాలుగు కంప్యూటర్స్, ఒక ప్రింటరు, ఒక కెమెరాను కూడా ఇవ్వడం జరిగింది. ఇది మా డీజీ గారు ఒక ప్రెస్టేజ్ తీసుకొని, కంప్యూటర్స్ కూడా చాలా రోజులు అయ్యాయి, అన్నీ కూడా కొత్త టెక్నాలజీతో రావాలి, సిసిటిఎన్ఎస్లో అప్డేట్ చేసుకోవడానికి అన్నీ కూడా న్యూ అప్లికేషన్స్, ఇవన్నిటి కోసం సారు, డీజీ సార్ కూడా చాలా తీవ్రంగా ప్రయత్నించి మాకు ఈ 176 కంప్యూటర్స్ని మన జిల్లాకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా 2.0 ఐసీజేఎస్ ప్రాజెక్ట్ కింద ఇవన్నీ కూడా ప్రభుత్వం సమకూర్చింది. ఇవన్నీ కూడా పోలీస్ స్టేషన్స్కి ఈ రోజు నుంచి కూడా ఇవన్నీ కూడా పంపించి అక్కడ ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల మనకు కేసు ప్రతిదీ కూడా అన్నీ ఆన్లైన్లో ఉండడం, అలాగే ప్రతి ఒక్కరు చూసుకునే విధంగా ఏం జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ ఎంత ఏ స్టేజ్లో ఉంది, అలాగే కోర్టు ట్రయల్ ఏం జరుగుతుంది, అన్నీ కూడా ఆన్లైన్లో ఛార్జ్ షీట్లు వేయటం, పార్ట్ 1, పార్ట్ 2 అన్నీ కూడా పోలీస్ శాఖకు సంబంధించిన ప్రతి విషయం కూడా ఈ కంప్యూటర్స్ ఆల్ వన్ ఇన్ కంప్యూటర్స్లో మనం యూజ్ చేయడం జరుగుతుంది. కొత్త కంప్యూటర్స్ ఇచ్చి మా పోలీస్ శాఖని కొంత బలవంతం చేసినటువంటి, కొంత పోలీసు వ్యవస్థని ఎన్ఫోర్స్ చేసి, అలాగే న్యూ కంప్యూటర్స్ ఇచ్చినందుకు డీజీ సార్కి, అలాగే ప్రభుత్వానికి మా తరఫున అభినందనలు. Thank you.